అందరికీ నమస్తే, welcome to M R media Telangana. మనతోని కొన్ని అంశాలు చర్చించడానికి ప్రముఖ విశ్లేషకులు వి ప్రకాష్ అని ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. రైట్, కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రాజెక్టుకు సంబంధించి ఈ మధ్యకాలంలో గొప్ప చర్చనీయాంశమే అయింది.
నమస్తే.
అది పనికి వస్తుందని ఒగలు, పనికిరాదని ఒగలు. మొత్తం మీద కాళేశ్వరం అనేది తెలంగాణ రాష్ట్రానికి అదొక వరప్రదాయిని అని బీఆర్ఎస్ పార్టీలు. రైట్, నిన్నటికి నిన్న మనం చూసినట్లయితే కూనంనేని సిపిఐ పార్టీకి సంబంధించి ప్రజలకు అక్కరబడే ముచ్చట్లు చేస్తారు, ప్రజలకు ఏమన్నా మంచి చేసే అంశాల మీద ముందుకు పోతారని ఒక అభిప్రాయం ఉండే. కానీ kaleshwaram project మీద కూనంనేని అని అది అసలు అవసరం లేదు, ఆ ప్రాజెక్టు వేస్ట్ అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అండ్ etela rajender బీజేపీకి సంబంధించిన ఎంపీ, ఆయన మనకు తెలుసు, గతంలో బీఆర్ఎస్ పార్టీలోనే ఉండే. విచారణకు పోయినప్పుడు కూడా కొన్ని అంశాలు మాట్లాడినప్పుడు ఆయన బీజే బీఆర్ఎస్ పార్టీ తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారని వాళ్ళ బీజేపీ నాయకులు అన్నారు, కాంగ్రెస్ నాయకులు అన్నారు. నిన్న దాదాపు ఒక గంటన్నర ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇచ్చారు ఒక ప్రముఖ టీవీ ఛానల్లో కూర్చొని. kaleshwaram project అనేది తెలంగాణను కాపాడేది కాళేశ్వరం ప్రాజెక్టే అని చెప్పేసి ఆయన చెప్పిండ్రు. కూనంనేనేమో అది అవసరం లేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఈ అంశాలను ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అన్న?
మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే నిన్ననే ఇద్దరు రెండు రకాలుగా స్పందించారు. అంటే సిపిఐ ఒకప్పటి పోరాట పార్టీ, వాళ్ళు నిజాంకు వ్యతిరేకంగా కానీ భూస్వామ్య జాగీర్దారుల దోపిడీలకు వ్యతిరేకంగా కానీ పోరాడిన పార్టీ. ఆ పార్టీ అంటే ఆ నాయకులు అంటే నాకు చాలా గౌరవం ఉండేది. కానీ నిన్న కూనం నేను మాట్లాడిన మాటలతోని పూర్తిగా ఆ పార్టీ అన్నా కూడా ఆయన అన్నా కూడా ఒక అసహ్యం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు కొంత శాస్త్రీయంగా ఆలోచించి మాట్లాడే వాళ్ళ మా కమ్యూనిస్టులు. బట్ కూనంనేని గారికి ఏంటంటే ఆయన వెనకాల ఏదో స్వార్థ బుద్ధి ఉందని నేను అన్నా. ఆయన కూడా ప్రజా పోరాటాల నుంచి వచ్చిన వ్యక్తే. కానీ ఏం తెలుసుకోకుండా ఇది వృధా అని అనడం అనేది, మళ్ళీ అందులో ఆయన అంటున్నాను చెప్పకుండా నా పార్టీ నిర్ణయం అని చెప్పడం అనేది చాలా టూ మచ్. అది అంటే క్షమించరాని తప్పు చేశాడు ఆయన. అంటే కాళేశ్వరం గురించి ఆయనకి ఏమీ తెలియదు అనేది ఆయన మాటల్లోనే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ మూడు బ్యారేజీల కాస్ట్ వచ్చి పాతిక వేల కోట్లు అన్నాడు. వాటికి అయింది ఎంతమ్మా? మేడిగడ్డ నాలుగు వేల ఆరు వందల కోట్లు, ఈ రెండు కలిస్తే కూడా ఇంకో ఐదు వేల కోట్లు కూడా కాలేదు అన్నారం సుందిల్ల కలిపి.
అవును.
అంటే మొత్తం కూడా పదివేల కోట్ల లోపే, దానికి పాతిక వేల కోట్లు అన్నాడు. తుమ్మిడాటితోనేమో గ్రావిటీతో నీళ్ళు వస్తాయని చెప్పిండు. తుమ్మిడిహట్టి దగ్గర ఎత్తు తగ్గించినా కూడా గ్రావిటీతో నీళ్ళు వస్తాయని చెప్పాడు. అంటే ఈ రకంగా వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడిందేమో కూనంనేని. మళ్ళీ అది వృధా అని చెప్పి పార్టీ తీర్మానం అని చెప్పాడు. ఆ పార్టీలో మాట్లాడనే లేదు, దాని మీద ఎక్కడ కూడా చర్చ జరిగినట్టు కూడా మన పత్రికల్లో చూడలేదు. తన అభిప్రాయాన్ని పార్టీ అభిప్రాయంగా రుద్దాడు. జనరల్గా ఏ పార్టీలైనా అట్లుంటుంది, కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కొంచెం ఆదర్శంగా ఉంటాయి.
కానీ ఆ మనిషి అట్లా ఆలోచించకుండా అందరి అన్ని బూర్జువా రాజకీయ పార్టీలాగానే మాట్లాడిండు. ఆ నేతల్లాగానే అబద్ధాలు అసత్యాలు మాట్లాడాడు.
ఉన్నాయంటారా అన్న? ప్రజల కోసం ఆలోచన చేసే విధంగా ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయంటారా?
ఉంటే గిట్లెందుకు అయిద్దమ్మా? కాంగ్రెస్ మీద ఆధారపడి వాళ్ళ బదిలీలు ఆడుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని టికెట్లు ఆడుకునే గది ఎందుకు పట్టింది? ఒకప్పుడు సుందరయ్య గారు అడిగితే బిడ్డలను పోరాటాల్లోకి ఇచ్చారు. అంటే ప్రాణాలు ఇవ్వడానికి కూడా తల్లులు బిడ్డలను అప్పచెప్పారు. అంటే ఒకప్పుడు కమ్యూనిస్టులు అడిగితే ప్రాణాలు ఇచ్చిన పరిస్థితి ఇవాళ ఓట్లేసే పరిస్థితి లేదు. అంటే ఎట్లా దూరం అయిపోతున్నారు వీరు ప్రజలకు. ఒకప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ భారతదేశంలో, ఇవాళ వాళ్ళు ఉనికి లేదు.
అవును.
ఇంకోటి జాతీయ స్థాయి గుర్తింపే పోగొట్టుకున్నారు వాళ్ళు. ఒక నేషనల్ పార్టీ గుర్తింపు లేదు వాటికి. ఏ రాష్ట్రంలోనైనా ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకొని వాళ్ళకు పుట్టగతులు లేవు.
అవును.
అంటే ఇట్లాంటి మాటలు మాట్లాడి వాళ్ళ నాయకత్వ స్థాయిలో ఉన్న వ్యక్తులు వాళ్ళ వ్యక్తిత్వాలను దిగజార్చుకునేటట్టుగా అబద్ధాలు అసత్యాలు మాట్లాడడం వల్లనే ప్రజలకు దూరమైంది.
ఇది పార్టీ నిర్ణయం అనుకోవచ్చా, లేకపోతే కూనంనేని ఒక్కరి నిర్ణయం అనుకోవచ్చా?
అది ఆయన నిర్ణయమే కానీ పార్టీ నిర్ణయం అని చెప్పాడు. అదే నాకు కోపం వచ్చింది. ఎందుకంటే నువ్వు పార్టీలో చర్చ పెడితే మా తెలంగాణ బిడ్డలు ఎంతోమంది కార్యకర్తలు ఉన్నారు, మంచిర్యాలలో ఉన్నారు, బెల్లంపల్లిలో ఉన్నారు, ఆ తుమ్మిడాటి దగ్గర గ్రామాలలో ఉన్నారు, ఆసిఫాబాద్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ జో వాళ్ళ పాల్గొని దీనివల్ల ఈ లాభాలు వచ్చినాయని చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఉత్తర తెలంగాణలో కూడా సిపిఐ ఉంది అక్కడక్కడ. మరి వాళ్ళు ఇక్కడ పంట పొలాలకు నీళ్ళు ఇచ్చినాక కూడా మేడిగడ్డ నుంచి ఒక్క ఎకరం కూడా వారలేదని ఎట్లా చెప్తున్నామ్మా? అబద్ధాలు చెప్పని తెర పార్టీలో కనుక చర్చ పెడితే ఈయన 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 అబద్ధాలు చెప్పినా కూడా, ఈయన తెలియక తప్పులు మాట్లాడినా కూడా వాళ్ళు సరి చేస్తారు కదా.
అవును.
నేను అందుకేమన్నా అంటే రేపు విజయవాడలో మీటింగ్ ఉంది ఫస్ట్ వీక్లో, ఆ మీటింగ్లో ఇది చర్చకు పెట్టండి. నీ నీ నువ్వు మాట్లాడిన ఎట్లా తప్పులో ఆ కార్యకర్తలు చెప్తారు, నిలదీస్తారు. ఇప్పుడు మే నేనైతే దాదాపుగా పో రెండు వేల ఇరవై మూడు మేడిగడ్డ కుంగిన తర్వాత వారం పది రోజుల నుంచి కనీసం ఇప్పటికి ఒక రెండు వందల సార్లు చెప్పుంటానమ్మా యూట్యూబ్ ఛానళ్ళల్లో కానీ టీవీలలో కానీ.
అవును.
మరి ఎందుకు వినరు వీళ్ళు? harish rao గారు చెప్పారు, అసెంబ్లీలో ఆయన మెంబరు ఎమ్మెల్యే, చర్చ జరిగింది కదా దాని మీద, దానివల్ల వచ్చిన ప్రయోజనాలు ఏంది? ఒక ఒక్క పేరు కుంగితే మేడిగడ్డ అక్కర రాకుండా పోతా, రద్దు చేయబడుతుందా? అది ప్రజా వ్యతిరేకమైనదా అది? అందుకే కూనం నేను మాట్లాడిన అన్ని శుద్ధ తప్పులు, ప్రజలు నమ్మొద్దు. ఒకవేళ మేడిగడ్డ రద్దు అంటే నీ పార్టీనే రద్దు చేస్తారు తెలంగాణ ప్రజలు.
ఒక్క నాయకుడు ఒక రకంగా మాట్లాడడం వల్ల ఇక్కడ జనాలను కన్ఫ్యూజ్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు కూనంనే కూనంనేని మాటలు అట్లుంటే etela rajender మాటలు ఇట్లున్నాయి.
బాగా
అంటే ఎవరిది నిజమని నమ్మాలి జనాలు?
ఫస్ట్ etela rajender ఏం మాట్లాడిందో మనం మాట్లాడదాం.
అవును.
ఈటల రాజేందరు హుజురాబాద్ నియోజకవర్గం, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేకపోయినా ఎంపీగా ఉన్నా కూడా సుదీర్ఘకాలం ఆరేడు సార్లు అక్కడ గెలిచిండు.
సో ఈటల రాజేందర్కు ఇంచు ఇంచు తెలుసు. ఆయన క్యాబినెట్లో ఉన్నప్పుడే kaleshwaram project రూపకల్పన చేశారు. తుమ్మిడిహట్టి అనేది ఎట్లా పనికి రాకుండా పోతుంది, తుమ్మిడిహట్టి స్థానంలో అది తగ్గించుకోమన్నప్పుడు మాకు నలభై నాలుగు టీఎంసీలే వస్తున్నాయి, అది మా హైదరాబాద్ మంచిళ్ళకును ఆ దారెంబడి ఉన్న పరిశ్రమలకు సరిపోవు, కాబట్టి మాకు ఈ నీళ్ళు జాలవని చెప్పి సిడబ్ల్యూసీ చెప్పిన సూచన మీద మేడిగడ్డ వరకు మేము ఆల్టర్నేట్ ప్రతిపాదనలు చూడాల్సి వచ్చిందని చెప్పి ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా స్పష్టం చేశాడు. ఎందుకంటే అప్పుడు క్యాబినెట్లో ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రి, క్యాబినెట్ సబ్ కమిటీ కూడా దానికి రికమెండ్ చేసినప్పుడు అందులో సంతకం పెట్టిన వ్యక్తి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టే etela rajender గారికి వాస్తవాలు తెలుసు, కూనంనేనికి తెలియదు. రెండవది ఏంటంటే జమ్మికుంట ప్రాంతంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళు వస్తాయి, కానీ ఆ ప్రాజెక్టు పుట్టిన కాంచి కూడా ఎన్నడు పద్నాలుగు లక్షల నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాల్సిన ప్రాజెక్టు, మొదటి దశలో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాల్సిన ప్రాజెక్ట్, ఎన్నడూ నాలుగైదు లక్షల ఎకరాలకు మించి నీళ్ళు ఇవ్వలేదు. పంటలు ఎండిపోతున్నాయన్నా కూడా ఒక్క రెండు తడులు ఇవ్వండి అంటే కూడా నీళ్లు లేవాడు. అటువంటి పరిస్థితి నుంచి kcr ఈ ఈ ప్రాజెక్టును నిర్మించడం వల్ల నీళ్లు లేని శ్రీరామ్ సాగర్ను పంపింగ్ ద్వారా వరద కాలువను రివర్స్ పంపింగ్కు వాడుకొని మాకు నీళ్ళు ఇచ్చిండు అని చెప్పాడు. రైతులు మొన్న రేవంత్ రెడ్డి పాలనలో నీళ్లు లేక ఎట్లా గోసపడ్డారు, kcr పాలనలో కాళేశ్వరం నీళ్లతోని మేడిగడ్డ నుంచి ఎత్తిపోసుకోవడం వల్ల ఆఖరి పంటలకు ఎట్లా తడులు అందినాయి, ఎట్లా పంటలు పండినాయో చెప్పాడు. అంటే ఈ ప్రాంత బిడ్డ కాబట్టి.
అవును
రెండవది etela rajender గొప్పతనం ఏంటంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ఇంకో పార్టీని తిట్టడు ఆయన. ఎందుకు అంటే ఆ పార్టీలో ఉన్నప్పుడు జరిగిన మంచి పనులన్నీ చెప్తాడు ఆయన. ఆ ఔదార్యం ఏ నాయకుల్లో కనబడలేదమ్మా నాకు, కేవలం రాజేందర్లో కనబడ్డాయి. నువ్వు కాళేశ్వరం మీద ఆయన పూర్తి అవగాహన ఉంది కాబట్టి నిన్న కాళేశ్వరం గొప్పతనం గురించి గంట సేపు చెప్పాడు.
అవును.
ఇప్పుడు నేను harish rao ఇంకెవరో చెప్తే జనం నమ్మరు. ఈ కూనంనేని లాంటి వాళ్ళు సిపిఐ పార్టీ, అమ్మో సిపిఐ వాళ్ళు అంటున్నట్టు ఇది నిజంగానే వేస్ట్ ఏమో అనుకుంటారు.
అవును అవును.
etela rajender చెప్తున్నాడు అంటే నిజంగానే ఇది బెస్ట్ ఏమో అనుకుంటారు. ఎందుకంటే టీఆర్ఎస్ మీద ఆరోపణ వచ్చింది, నా మీద కొంత ప్రజలకు నమ్మకం ఉన్నా కూడా నేను అప్పుడు ఆ కాళేశ్వరం కట్టిన టైంలో నేను చైర్మన్ ఉన్నా అదే గవర్నమెంట్లో, కాబట్టి ఈయన అందులో భాగమే అనుకుంటారు కొంతమంది. మంచి చెప్పినా కూడా నాకు కూడా రంగు పూస్తారు.
అవును.
కానీ etela rajender ఊయరు. అందుకే etela rajender బీజేపీలో ఉన్నా కూడా నిజాన్ని నిజంగా చెప్పాడు, మంచిని మంచిగా చెప్పాడు. ఆయన చెప్పిన మాటలే మళ్ళొక్కసారి చూడమని చెప్తున్నా నేను. కాళేశ్వరం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఎందుకు కాళేశ్వరం మంచి ప్రాజెక్టో etela rajender చెప్పాడు.
ఇప్పుడు కూనంనేని మాటలను రిసీవ్ చేసుకునే విధంగా జనాలకు అందరికీ ప్రచారం చేస్తారు. కానీ etela rajender మాట్లాడితే మాత్రం బీఆర్ఎస్ రంగు పూసుకున్నారు, బీఆర్ఎస్కు వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు, రేపు రేపు మళ్ళీ బీఆర్ఎస్ ముఖం చూస్తూ ఉన్నాడు etela rajender, ఇట్లాంటి ముచ్చట్లు మాట్లాడుతారు కదన్న.
అంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అందుకే ఇట్లా మాట్లాడుతున్నాడు అని ఆయన మీద కూడా ఇస్తారు. అంటే ఈ ఈ సమాజంలో ఎక్కువ మంది మూర్ఖులు ఉన్నారమ్మా. ఆ మూర్ఖుల్లో మేధావులు ఉన్నారు, ఆ మూర్ఖుల్లో విశ్లేషకులు కూడా ఉన్నారు.
అందుకే ఇట్లా ఆగం అనేది నేను ఎప్పుడు చెప్తుంటా, తెలంగాణ రక్తంలో ఒక ఆగం ఉంటుంది. ఇప్పుడు ఏది ఎట్లున్నా కూడా మేడిగడ్డ వల్ల పదమూడు జిల్లాలల్లో పాత ప్రాజెక్టుల కింద కొంత స్టెబిలైజేషన్ అయింది. నిజాం సాగర్ కానీ, తర్వాత సింగూరు ఉంటే ఇంకా కనెక్టివిటీ రాలేదు. శ్రీరామ్ సాగర్ కింద కూడా తుంగతుర్తి దాకా, ఆ డోర్నకల్ దాకా నీళ్లు పోయినాయి. అంటే శ్రీరామ్ సాగర్ రెండవ దశకు కూడా టేలెంట్ దాకా పోయినాయి, భూపాలపల్లి దాకా కూడా నీళ్లు పోయినాయి. సో రైతులకైతే అన్ని విషయాలు తెలుసు కదా, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఇట్లాంటి తప్పుడు మాటలు సిపిఐ నాయకులు మాట్లాడితే అక్కడ వాళ్ళకి ఏముంటుందమ్మా, ఉనికే ఉండకుండా పోతుంది. ఇప్పుడు ఆ ఊర్లో అక్కడ ఒకరు అక్కడ ఒకరు ఇంకా సిపిఐ పేరు చెప్పుకొని ఉన్నారు.
చెట్టుకోగలు పుట్టకోగలు అన్నట్టు.
వాళ్ళు కూడా చెట్టుకోగలు పుట్టకోగలు అని, చెట్టు పుట్టకు కూడా లేరమ్మా, తాలూకాకు ఒక్కరు ఉంటారు. ఉంటే చెట్టు పుట్టకుంటే బాగానే ఉండేది. అన్ని ఊళ్ళల్లో చెట్లు ఉంటాయి, అన్ని ఊళ్ళల్లో పుట్టలు ఉంటాయి.
అన్నిలో పుట్టలు ఉంటాయి.
కానీ సిపిఐ వాళ్ళు ఇవాళ భూతద్దం పెట్టి వెతికినా కూడా మండలానికి ఒక్కరో నియోజకవర్గానికి ఒక్కరో కనబడతారు మనకు. ఆ పార్టీని ఇంకా లేకుండా చేస్తున్నారు ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడి సాంబశివరావు లాంటి వాళ్ళు. ఈ బీజేపీలో ఉన్నా కూడా ఈటల రాజేందర్కు నిన్న ఎంతో గౌరవం వచ్చింది. నిన్న అంత హుందాతనంతో kcr మీద పుట్టెడు కోపం ఉన్నా కూడా, కసి ఉన్నా కూడా, ఆవేశం ఉన్నా కూడా
నిజంగా etela rajender kcr మీద కోపం ఉందా అన్న?
ఉన్నది కాబట్టే ఆయన ఆ పార్టీలో మళ్ళీ పోలేదు. లేకుంటే కేటీఆర్ గారు నాకు తెలిసి ఆఫర్ ఇచ్చారు ఆయనకు రమ్మని అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు. ఒకవేళ ఆయన కనుక టీఆర్ఎస్లోకి వెళ్ళి బయటికి పోకపోతే టీఆర్ఎస్ మళ్ళీ మూడోసారి కూడా అధికారంలోకి వచ్చేది.
అంటే అదొకటి ప్రభావం చూపెట్టింది.
ఆయన పంపిన పద్ధతి ఆయన పంపిన పద్ధతి చాలా ప్రభావం చూపింది. అంటే నాకు నేను కూడా మూడు రోజుల దాకా kcr మీద విపరీతమైన కోపం వచ్చింది. ఈటల రాజేందర్ని ఇట్లా పంపుతాడా బయటికి అని. ఒకవేళ రాజీనామా చేయమంటే ఆయనే రాజీనామా చేసిపోయేటోడు.
అవు.
అట్లా బట్టగాల్చి మీదేసి పొమ్మని చెప్పడం తప్పు కదా. పోనీ ఆ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అన్న తర్వాత మరి లావణ పట్టా భూములు ఆయన దగ్గర నుంచి తీసుకున్నారా వాళ్ళు? అందరూ తెలుసు లోకమంతా, ఏదో మనసులో పెట్టుకొని kcr గారు రాజేందర్ని వదులుకున్నారు అని. అయినా కూడా అంత ఔదార్యంతోనే ఆయన kcr చేసిన మంచి పనులన్నీ కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు.
ఫ్యూచర్లో పోయే అవకాశాలు ఏమన్నా ఉంటాయా మళ్ళీ?
రాజేందర్ ఆ పోవడం పోడు, ఆయనకు ఆ కోపం ఆ కసి ఇంకా ఉంది, kcr మీద ఉంది.
అంతేనా?
కానీ kcr పీరియడ్లో జరిగిన మంచి పనులను kcr మీద కోపంతో ఆ బురదలో కలుపుతలేడు ఆయన.
అవును.
ఇంకోటి ఇప్పుడు పేర్లు చెప్పాను కానీ జేఏసీ నాయకులు ఉన్నారు కొంతమంది, kcr మీద కోపంతో కాళేశ్వరం మీద విషం కక్కుతున్నారు.
అవును.
అది పద్ధతి కాదు కదా. అంటే మనుషులకు ఈగోలు ఉంటాయి, ఉప్పుకారం తింటారు కాబట్టి కోపాలు వస్తాయి. కానీ దాన్ని అణుచుకొని నీళ్ళేంటి పాలేంటి అనేది చూడగలగాలి. అంటే వాస్తవాలను గ్రహించలేనప్పుడు ఎట్లా నాయకుడు అవుతారు?
అవును.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది నిన్న ఛానల్లో చూస్తూ ఉంటే. అసలు ఇంత ఇటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారని చెప్పడానికి రాజేందర్ ఆ విలువలను పాటిస్తున్నాడు. ఎంతో ఔన్నత్యాన్ని, ఎంతో హుందాతనాన్ని ఆయన చెప్పింది కాళేశ్వరం గురించి. నన్ను కూడా చాలామంది అంటారు, నేను కాళేశ్వరాన్ని బాగుంది అని అంటే kcr ని పొగుడుతాడు అంటారు.
అవును.
kcr ని పొగుడు వేరు, కాళేశ్వరాన్ని బాగున్నది అనడు వేరు. kcrలో తప్పులు చాలా ఉన్నాయి, కానీ కాళేశ్వరంలో అది ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్ట్. అది అవినీతి సంగతి పక్కకు పెడితే అది ఎంత ప్రయోజనకరమైన ప్రాజెక్ట్ అనేది దాన్ని అర్థం చేసుకున్నలో తెలుస్తుంది. అయితే ఇవాళ చాలామంది కాళేశ్వరం గురించి నేను గతంలో చెప్పిన మళ్ళీ అదే చెప్తా. కాళేశ్వరం అనేది ఒక ఏనుగమ్మ. చాలామంది దానికి వైట్ ఎలిఫెంట్ అంటారు, తెల్ల ఏనుగు అంటున్నారు.
అవును.
తెల్ల ఏనుగు కాదు అది, అది ఒక ఏనుగు అనుకుందాం. ఓ నలుగురు గుడ్డోళ్ళు పోతారు. కాళేశ్వరం గురించి చెప్పండి అంటే ఆ ఏనుగను ఒక ఆయన మధ్యలో పట్టుకొని గోడలాగా ఉన్నదని చెప్తాడు, ఒక ఆయన చెవులు పట్టుకొని డొప్పలాగా ఉన్నదని చెప్తాడు, ఒక ఆయన తోక పట్టుకొని పాములాగా ఉన్నదని చెప్తాడు, ఒక ఆయన కాలు పట్టుకొని స్తంభంలాగా ఉన్నది కాళేశ్వరం అని చెప్తాడు.
వీళ్ళు కళ్ళుండి గుడ్డోళ్ళు అయ్యారు అన్నట్టు.
కళ్ళుండి గుడ్డోళ్ళు లైన్లు, చెవులుండి కూడా వాళ్ళు వినబడకుండా అయిపోయింది. అంటే కాళేశ్వరం గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తలేరు. ఇంజనీర్లు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు అడిగితే చెప్పరా?
నిజంగా అన్న ఈ ఆరోపణలు చేసేటోళ్ళందరికీ కాళేశ్వరం గురించి నిజంగానే తెలియదా, లేకపోతే తెలిసినా తెలియనట్టు నటిస్తారా అన్న?
కొంతమంది తెలిసినా కూడా kcr మీద కోపంతో తెలియనట్టు నటిస్తారు, కొంతమందికి తెలియదు. ఇప్పుడు కూనంనేని తెలియదు పాపం. నాకు అంత కోపం వచ్చినా కూడా కూనంనేని మీద ఆయన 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 తెలిసి అబద్ధాలు చెప్తున్నాడని నేను అనుకోవట్లేదు.
జాలేస్తుందని.
ఆయన చదువుకోలేదు, దాని గురించి తెలుసుకోలేదు, దాని గురించి అడగలేదు ఎవరిని, సగం సగం తెలుసుకొని అడ్డమైన మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే ఎవరైనా కూడా కాళేశ్వరం గురించి నిజంగా అర్థం కావాలంటే మీరు వెళ్ళి పరిశోధన చేయండి, దానివల్ల ప్రయోజనం పొందిన రైతులను అడగండి, కాళేశ్వరం నీళ్ళతో పంటలు పండినాయా లేదా వాళ్ళు చెప్తారు. మళ్ళీ కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, కాళేశ్వరం అంటే సమస్తం.
అవును.
పదిహేను వందల కిలోమీటర్ల కాలువలున్నాయి, అందులో నూట నలభై ఒకటి టీఎంసీల రిజర్వాయర్లు ఉన్నాయి, మల్లన్న సాగర్ లాంటి పెద్దవి. తర్వాత రెండు వందల మూడు కిలోమీటర్ల పెద్ద పెద్ద సొరంగాలు ఉన్నాయి, టన్నెళ్ళు, ప్రపంచంలోనే అత్యంత పొడవైన సొరంగాలు, వెడల్పైన సొరంగాలు. వాటితో పాటుగా నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల బాహుబలి పంపులు ఉన్నాయి. తర్వాత పంతొమ్మిది ఇరవై దాకా సబ్స్టేషన్లు ఉన్నాయి, తర్వాత పంప్ హౌజులు ఉన్నాయి, వాటితో పాటు బ్యారేజీలు ఉన్నాయి మూడు. సో ఇవన్నీ ఇవన్నీ వదిలిపెట్టి కాళేశ్వరం అంటే ఒక ఒక పియర్ కూలిపోయిన మేడిగడ్డను చూపెడతారు.
సొరంగాలు ఉన్నాయి.
అందులో కూడా ఎనభై ఐదు పియర్స్ ఉన్నాయి. ఎనభై ఐదు ఇట్లా ఒక్కడు కూలిపోగానే ఎనిమిది బ్లాకులలో ఒక్క బ్లాక్ నష్టం రాగానే అది పనికి రాకుండా అవుతుందా? కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డేనా?
మేడిగడ్డను అట్లా రిపేర్ చేయకుండా పెట్టడం వెనుక బనకచర్ల ప్రాజెక్టు కూడా ఉంది అని అంటున్నారు అన్న, అది ఎంతవరకు వస్తాం?
బనకచర్ల ఒకటే కాదమ్మా, వాళ్ళు ప్రాణహిత నీళ్ళు వాళ్ళకి కావాలి గోదావరి డెల్టాకు.
మొత్తం ఎత్తుకొని పోవాలి.
వెనకటి నుంచి గలగల గోదావరి తరలిపోతున్నది కదా, అడ్డుకట్ట వేయలే కదా.
అవును.
దానికి బా దానికి కారణమైంది మళ్ళీ కమ్యూనిస్టులు.
ఆంధ్ర తెలంగాణను కలిపిందే ఈ సిపిఐ వాళ్ళు, నెహ్రూ మీద ఒత్తిడి తెచ్చి. మరి వాళ్ళే ఒక్కనాడన్నా గోదావరి నది మీద ఎక్కడ శ్రీరామ్ సాగర్, పోచంపాడు, నిర్మల్ దగ్గర అక్కడి నుంచి రాజమండ్రి దాకా గోదావరి నది మీద ఒక్క బ్యారేజ్ కూడా కట్టకుంటే ఒక్కనాడన్న ఈ ప్రభుత్వాన్ని అడిగిన వాళ్ళు కాదు వాళ్ళు. ప్రజలకు నీళ్లు కావాలని చెప్పి ఎన్నడన్నా ఊరేగింపు తీసింలా, ఓ ధర్నా చేసింలా అంటే వాళ్ళకి ఎన్నో నీళ్ళ గురించి పట్టలేదు. ఏదో kcr గారు అది కడితే చిన్న ప్రమాదం జరిగినందుకు దాని మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అందుకే కూనంనేని మాటలను ఎవరు నమ్మొద్దు. సరే, ఆయన తెలిసి మాట్లాడినా తెలియక మాట్లాడినా ఆ తప్పు చేశాడు, ఆ పార్టీ చూసుకోవాలి ఆయనను. ఒకవేళ కనుక పార్టీ కూడా అదే నిర్ణయానికి వస్తే ఇంకా తెలంగాణ నుంచి శాశ్వతంగా సిపిఐ పార్టీ దూరం అవుతుంది. నారాయణ గారు మీరన్నా బుద్ధి చెప్పండి ఆ కూనంనేనికి.
Okay, thank you.